హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో egg omelette curry అయితే చూద్దాము. ఇలా అయితే చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే కొత్తగా కూడా ఉంటుంది. ఇలా చేసుకొని మీరు ఒకసారి ట్రై చేయండి. బ్యాచిలర్స్కి అయితే ఇది పర్ఫెక్ట్గా అయితే సూట్ అవుతుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా ఒక బాండ్లు అయితే తీసుకుందాము. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఒక కోడిగుడ్డును అయితే వేసుకుందాము. అలా వేసుకొని పైన కొంచెం సాల్టు, అలాగే కొంచెం కారం, కొంచెం పసుపు అయితే వేసుకుందాము. ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్కి తిప్పుకుందాము. ఇలా తిప్పుకొని నేనైతే 4 గుడ్లను అయితే వేసుకొని 4 ఆమ్లెట్లుగా అయితే చేసుకుంటున్నాను. ఇలా అన్నిటిని ఆమ్లెట్లుగా చేసుకొని పక్కనైతే పెట్టుకుందాము. ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకొని బాండ్లు అయితే పెట్టుకుందాము. బాండల్లో ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా వేసుకొని కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర అయితే వేసుకుందాము. ఆవాలు అనేవి చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలు, అలాగే 2 ఆనియన్లని సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకుందాము. ఇలా వేసుకొని దీన్ని ఒకసారి ఇలా కలుపుకుందాము. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కలుపుకుందాము. ఈ ఆనియన్ అనేది గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాము. తర్వాత 2 టమోటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. అలాగే దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని 5 నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దాము. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. టమోటా అనేది బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇలాగే ఫుల్ ఫ్లేమ్లో కొంచెం బాగా కలుపుకుంటూ ఉడకనిద్దాము. ఇది ఉడికిన తర్వాత కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ పొడి, అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం, ఉప్పు అయితే వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలుపుకుందాము. కలుపుకొని 2 నుంచి 3 నిమిషాలు సిమ్లో మూత పెట్టి ఉడకనిద్దాము. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇదైతే ఉడికి ఉంటుంది. పచ్చివాసన అనేది లేకుండా ఒకసారి ఇలా కలుపుకుందాము. కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుందాము. ఇలా పోసుకునేసి ఒకసారి కలుపుకొని, ఫ్రెండ్స్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా ఒకసారి ఉడికిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఆమ్లెట్లను అయితే దీంట్లో వేసుకొని ఇలా మునిగేలాగా ఒకసారి కలుపుకొని పైన కొత్తిమీర అయితే వేసుకొని మూత పెట్టి ఉడికిద్దాము. 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా మూత తీసి చూసి వీటిల్ని తిరగేసుకుందాము. ఇలా తిప్పుకొనేసి అన్నిటిని మళ్ళీ 2 నుంచి 3 నిమిషాలు అయితే ఇలా ఉడకనిద్దాము. అంతేనండి, ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే పులుసు కూడా చాలా చిక్కగా అయితే వచ్చేస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆమ్లెట్లతో omelette curry అయితే రెడీ అయిపోయింది. ఇలా అయితే మీరు ట్రై చేయండి. సింపుల్గా 5 నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోకైతే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.